వైసీపీ పాలనలో కల్తీ మద్యంతో జగన్ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారని జే బ్రాండ్లు చీప్ లిక్కర్ల వల్ల మద్యం సేవించిన ఎన్నో వేల మందికి లివర్ చెడిపోయిందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు దీంతో లివర్ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరిగిందని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు చెబుతున్నారని ఆయన తెలిపారు ఆర్యాపురం టింబర్ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పలువురికి సీఎం సహాయ నిధి చెక్కులు చెక్కుల పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తాను ఇంతవరకు నూట నలభై తొమ్మిది మందికి సీఎం సహాయ నిధి ద్వారా ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల పదిహేడు వేల ఏడు వందల నాలుగు రూపాయల చెక్కులు పంపిణీ చేశానని ఇప్పుడు ఇరవై మూడు మందికి పదకొండు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది చెక్కులు అందజేశామని ఆయన చెప్పారు దీంతో మొత్తం నూట డెబ్బై రెండు మందికి రెండు కోట్ల పది లక్షల ఎనభై మూడు వేల రెండు రూపాయలు అందించామని ఒకటే చెప్తా ఉన్నా నేను ఎల్లున్నా ఆ పార్టీకి స్కాములు కొత్త ఏమి కాదు కానీ ఇంకా భవిష్యత్తులో స్కామ్ చేసే అర్హత కూడా పార్టీకి రాదు ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు తిరస్కరిస్తారు ఎన్ని కోట్లు స్కామ్ చేశారో తెలియజేస్తాం మధ్యానికి బానిసైన వ్యక్తుల సంఖ్య తెలియజేస్తాం వర్షాలు పడతా ఉన్నాయి గతంలోని వర్షాలు మీడియా అన్నానా ఆయన ఏదో అడుగుతున్నారనేసరికి అట్ట వెళ్ళిపోయాను చూసుకొని చట్టబద్ధంగా మనకి రావాల్సినవి మనకు వస్తాయి అంతేగాని మనం ఏదో ఉత్తముల్లాగా ఏదో మీడియా దగ్గరికి వచ్చి పదే పదే అంటా ఉన్నారు మిథున్ రెడ్డి మూడు సార్లు ఎంపీ మూడు సార్లు ఎంపీ అని అంటన వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నాను మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసిన విధానం మీకు గుర్తు రావట్లేదా దేశంలోనే గొప్ప చరిత్ర కలిగిన రాజకీయ నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మీరు అవమానపరిచారు అన్నది వైసీపీ వాళ్ళు మర్చిపోతున్నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఎంటర్ అవుతున్నప్పుడు జైలు లోపల ఫోటో తీసి హక్కు లేకపోయినా ఆయన ఫోటో తీసి సోషల్ మీడియాలో హల్చల్ చేసి సునకానందం పొందిన ఆనాడు వైసీపీ నాయకులు మీకు గుర్తు రావట్లేదా చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి లోపలికి అడుగులు పెడుతున్నప్పుడు ఫోటో తీశారన్న విషయం లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు ఫోటో తీయొచ్చా తీయకూడదు ఎలా బయటకు వచ్చింది సమాధానం చెప్పగలరా ఈ వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఏదో కబుర్లు చెప్తా ఉన్నారు డెబ్బై సంవత్సరాలు పైపడిన పెద్ద సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి దోమలు కొడుతున్నాయి నాకు దోమత ఇవ్వండి అని అడిగితే ఇదే వైసీపీలో ఉన్న ఒక మాజీ మంత్రి మాట్లాడిన మాటలు మర్చిపోతున్నారు వైసీపీ వాళ్ళు జైల్లో దోమలు కాకపోతే రంభో వరసెలు కొడతారా అని చెప్పి అడిగాడు ఇన్ని మాట్లాడి ఈరోజు వచ్చి నీతి కబుర్లు చెప్తారా జైలు దగ్గర అలా జరిగింది ఎలా జరిగిందని నన్ను అడిగితే ఆయన పిక్నిక్ వెళ్ళినట్లే ఉంది ఆయన మిథున్ రెడ్డి ఆయనకి ఇచ్చిన వసతులు అన్నీ చూస్తే ఆయన పిక్నిక్ వెళ్ళినట్లే ఉంది ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి కక్షలు ఉండవు వేధింపులు ఉండవు కానీ చట్టాన్ని అధిగమించిన వాళ్ళపైన చర్యలు ఉంటాయి అంత ప్రజాస్వామ్యంగా ఉన్నాం కాబట్టే వాళ్ళకి నచ్చినట్లు సాగుతూ ఉంది వాళ్ళు అడిగిందల్లా వస్తూ ఉంది ఓ పిక్నిక్లా వెళ్ళారు చూస్తున్నాం క్యారేజీలు క్యారేజ్లు వెళ్తున్నాయి టన్నులు పేపర్లు వెళ్తున్నాయి ఆత్మకథ రాసుకుంటున్నారేమో ఆయన అక్కడ పోల్ని ఏదేమైనా ఒకటే